చెప్పండి.
సార్, ఈ balineni srinivasa reddy గారి ఈవీఎం అంశం ఎటు ఎటు దారి తీస్తుంది సార్? ఎంతవరకు నిజాలు బయటకు వచ్చే దారి ఉంది, లేకపోతే ఈ ఈసీ పారిపోతుందా, తప్పు తప్పును బయటపడుతుందని పారిపోతుందా అనేది బయట జనాల్లో ఉన్న క్వశ్చన్ సార్. దీన్ని ఎట్లా చూడొచ్చు మీరు?
balineni srinivasa reddy గారు ఓడిపోయినా పెద్ద విజయాన్ని సాధించే వైపు వెళ్ళిపోతున్నాడు. సాంకేతికంగా ఎమ్మెల్యేగా గెలవలేకపోవచ్చు, కానీ భారతదేశానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా బాలినేని ఉంటాడు. భారత రాజకీయాల్లో ముఖ్యంగా ఎలక్షన్ ఎపిసోడ్లో బాలినేని ఒక సెంట్రల్ అట్రాక్షన్గా మారిపోతున్నాడు. ఎలక్షన్ కమిషన్కి బాలినేని ఒక స్వప్న సింహ స్వప్నంగా మారిపోయే పరిస్థితి వస్తూ ఉంది ఎపిసోడ్. ఖచ్చితంగా బాలినేని ఇది సెంట్రల్ అట్రాక్షన్ పర్సన్గా మారిపోతాడు. నెంబర్ వన్, అనుమానం వచ్చింది. అనుమానం వ్యక్తం చేసే అధికారం పోటీదారుడికి ఉంటుంది. ఈయన సమీప ప్రత్యర్థి. ఎన్నికల సిస్టమ్ ప్రకారం అనుమానాలు వస్తే నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ది. అనుమానం ఏంటి? అనుమానమే, నేను ఆరోపించట్లేదు. నెంబర్ వన్, బాలినేని శ్రీనివాస అనుమానం ఏంటి? ఈవీఎంలు ట్యాంపరింగ్ గురైనాయి, ఈవీఎంలో వచ్చిన ఓట్లని ట్యాంపరింగ్ గురి కాదని నిరూపించాలని వెళ్ళాడు. పన్నెండు బూతులు కట్టాడు, ఐదు లక్షల చిల్లర కట్టాడు. ఐదు లక్షల రూపాయలు మీరు రసీదు కట్టించుకుంటే మీరు నివృత్తి చేయాలి. ఇప్పుడు ఏమంటున్నారు? ఈవీఎంలని మా మళ్ళీ డెమో ఇస్తారంట. అనుమానమే ఈవీఎంల పైన. ఏమని డెమో ఇస్తారు? ఉదాహరణకు మీరు మీరు పోతారు, నూట యాభై ఓట్లు చైతన్య గారు వేసుకోవచ్చు, మళ్ళీ మీకు నూట యాభై పడ్డాయా లేదో చూసుకోండి అంటారు. అది కాదు పరిష్కారం. పాయింట్ ఏంటి? మీరైనా నేనైనా ఫలానా పార్టీకి ఓటేసామని దేన్ని చూసి నిర్ధారణకు వస్తారు? ఈవీఎంలు చూసి కాదు, ఈవీ ప్యాడ్లు చూసి. ఎందుకంటే నేను ఓటేస్తే సైకిల్కో ఫ్యాన్కో హస్తానికో ఓటేస్తే ఈవీఎం చూపించేది నా ఓటు ఏ పార్టీకి గుర్తుందో అది మాత్రమే చూపిస్తుంది. కానీ నేను నిర్ధారణకు వచ్చేది ఈవీ ప్యాడ్లు. ఎందుకంటే కింద ఉంటుంది, మనకు పది సెకండ్ల పాటు కనపడుతుంది నువ్వు ఎవరికి ఓటేసావురా అని. అంటే నేను నమ్మేది ఈవీ ప్యాడ్లని, ఎందుకంటే నాకు కనపడేది ఈవీ ప్యాడ్ల ద్వారా. ఆ ఈవీ ప్యాడ్లు చూపించమంటున్నాను. కాబట్టి ఈవీఎంలో తొమ్మిది వందల యాభై ఓట్లు పోలైతే ఐదు వందల ఓట్లు తెలుగుదేశానికి, నాలుగు వందల యాభై ఓట్లు బాలినేని గారికి పడి ఉంటాయి. ఒకే నూట యాభై ఓట్లతో ఓడిపోయినాడు. గుడ్.
సార్, కోర్టు ఈవీఎం ఈవీ ప్యాడ్స్ని లెక్క పెట్టమంటే మార్క్ పోలింగ్ చేయడానికి అర్థం ఏంటి సార్?
ఈవీఎంలో అదే కనపడింది.
అసలు దీని డిఫరెన్సియేషన్ ఏంటి
అదే అక్కడికే వస్తున్నా. ఇప్పుడు అప్పుడేం చేయాలి? ఈవీ ప్యాడ్లో కూడా ఐదు వందల ఓట్లు తెలుగుదేశానికి, నాలుగు వందల యాభై ఓట్లు బాలినేని పడితే యాభై ఓట్లతో దాదాపు తెలుగుదేశం గెలిచినట్టుగా డిక్లేర్ చేసి పర్ఫెక్ట్లీ కరెక్ట్. ఇది జర చూపించమంటా ఉంది. ఎందుకు చూపించట్లేదు? రెండు కారణాలు. ఇక్కడే అనుమానాలు వస్తుంది ఎలక్షన్ కమిషన్ మీద. అనుమానాలకు ప్రామాణికం ఏంటి? ఒక నేషనల్ సంస్థ ఆంధ్రప్రదేశ్లో నలభై తొమ్మిది లక్షల ఓట్లు పోలింగ్ తేదీకి పోలింగ్ అయిన నాటికి కౌంటింగ్ తేడా ఉందని, పరకాల ప్రభాకర్ గారు లాంటి వాళ్ళు పోలింగ్ తేదీకి అడ్మి కౌంటింగ్ మధ్య పన్నెండు పాయింట్ ఐదు శాతం కూడా తేడా వచ్చేసిందని అన్నిటికన్నా సంచలనమైన ఆరోపణ ఉండవల్లి అరుణ్ కుమార్ చేసింది. ఈవీ ప్యాడ్లు కాల్చేసినారు. ఈవీ ప్యాడ్లు నలభై ఐదు రోజుల పాటు ఉండాలని నిబంధనలు చెప్తా ఉంటే ప్రజా ప్రయోజన ప్రాతినిధ్య చట్టం దానికి భిన్నంగా ఇరవై రోజులకే ఎలక్షన్ కమిషనర్ మెమో ఇచ్చినాడు అని చూపిస్తున్నాడు ఆయన. రెండు, ఫామ్ ట్వంటీ ఫామ్ ట్వంటీ ఇంతవరకు పెట్టలేదు, మామూలుగా ఒక నెలకే పెట్టేస్తారు. కొన్ని రాష్ట్రాల్లో పెట్టారు అంటున్నారు. మరి ఫామ్ ట్వంటీ ఏం చెప్తుందంటే బూతుల వారీగా ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయో పెట్టాలి. బూతుల వారీగా ఏ పార్టీకి ఓటు ఫామ్ ట్వంటీ పెట్టలేదు ఇంతవరకు, మూడు నెలలు అవుతున్నా. ఈవీ ప్యాడ్లు కాల్ చేశారు, నలభై ఐదు రోజులు కాల్ చేస్తుంది, ఇరవై రోజులు ఎందుకు కాల్ చేస్తావు? ఇప్పుడు కాల్ చేసిన తర్వాత మీరు అన్నారు ఒక ప్రశ్న ఏమంటారు, ఈవీఎంని డెమో ఇవ్వడం ఏంది, ఈవీ ప్యాడ్లు చూపించాలి కదా, కోర్టు చెప్పింది అదే కదా అని. ఆ కోర్టు చెప్పింది అదే, వాళ్ళు ఎందుకు చూపించలేదు అంటే ఉంటే కదా. ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ చేసిన సంచలన వ్యాక్ మెమోతో అసలు విషయం బయటపడింది. వీవీ ప్యాడ్లే పేర్లు లేనప్పుడు ఏం చూపిస్తారు, మళ్ళీ డెమో ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఎందుకు కాల్ చేశారు? వారు మీరు చెప్పింది రైటా రాంగా ఎలా ఉంది? ఎలక్షన్ కమిషన్ స్పందించాలి కదా. ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ మీద ఆరోపణ వచ్చినప్పుడు వెంటనే రాజకీయ పార్టీ స్పందిస్తుంది, నమ్ముతారా నమ్మరో వేరే సంగతి. ఎలక్షన్ కమిషన్ మీద ఏ ఆరోపణ చేసినా అసలు స్పందించట్లేదు ఎలక్షన్ కమిషన్. దాంతో అనుమానాలకు పెద్దదైనాయి. కాబట్టి ఈవీ ప్యాడ్లు ఈవీఎంల విషయంలో ఎలక్షన్ కమిషన్ బోషిగా నిలబడింది. ఖచ్చితంగా బాలినేని కేసు సుప్రీంకోర్టుకి వెళ్తుంది, సమయం పట్టచ్చు. కానీ ఏ డైరెక్షన్ ఇంకా బాలినేని గారి అనుమానాల్ని లేదా దేశంలోని ఇతరుల అనుమానాలు తీర్చాలంటే ఇంకా మళ్ళీ ఎన్నికలు పెట్టడం తప్ప ఇంకొక మార్గం లేనటువంటి వాతావరణం సృష్టించారు. దీనికి కారణం నేను చెప్పట్లేదు, ఎలక్షన్ మళ్ళీ పెట్టమని నేను చేరను, అనుమానాలు కూడా నాకు లేవు. ఎందుకు లేవంటే నేను నాకు ఆధారాలు లేవు. కానీ balineni srinivasa reddy గారు చెప్పినట్టు ఈవీ ప్యాడ్లు ఈవీఎంలు కానీ చూడాలంటే ఈవీ ప్యాడ్లు కాల్ చేసిన తర్వాత ఎట చూస్తారు? చూడలేరు. కాబట్టి దాన్ని అది చూడకపోతే అది కుదరదని కానీ ఎలక్షన్ కమిషన్ కానీ సుప్రీంకోర్టు కానీ నిర్ణయానికి వస్తే మళ్ళీ ఎన్నికలకు పోవడం తప్ప ఇంకోరదు. ఒక బాలినేనికి ఎలక్షన్ పెడితే కుదురుతుందా? మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? మిగతా వాళ్ళ అనుమానాలు వస్తాయి కదా. కాబట్టి ఇది ఒక సంచలనం, ఒక సంచలనమైన పరిస్థితిగా మారుతుంది, సంచలనమైనటువంటి రాజకీయ మార్పు. దీన్ని కానీ నమ్మకమైన పద్ధతిలో ఎలక్షన్ కమిషన్ డీల్ చేయకపోతే భవిష్యత్తులో జరిగే ఏ ఎన్నికలను కూడా ప్రజలు విశ్వసించరు. గెలిచిన వాళ్ళు సంతోషిస్తారు, ఓడిపోయిన వాళ్ళు ఈవీఎంలు ఓడిపోయిన అనుకుంటారు. ఇది భారత ప్రజాస్వామ్యం పెనుమాయిగా పెనుమచ్చగా మీరుతుంది. ఖచ్చితంగా బాలినేని ఎలక్షన్ ప్రాసెస్లో ఒక సెంట్రల్ ఆఫ్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అయితే మిగిలిపోతాడు.
సార్, అన్ని అంశాలపైన టీడీపీ వాళ్ళు ప్రతి చిన్న అంశం పైన స్పందించే వాళ్ళు ఈవీఎం పైన ఎందుకు స్పందించట్లేదు సార్?
స్పందించాల్సిన బాధ్యత వాళ్ళది కాదు, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కాదు వాళ్ళది. నెంబర్ టూ, వాళ్ళది ముందు నోయే వెనక్కి పోయా. ఇప్పుడు స్పందిస్తే ఏమని స్పందించాలి? ఈవీఎంలు పర్ఫెక్ట్ అనాలి. వెంటనే ఏమొచ్చేస్తుంది ప్రజల్లో, గతంలో నువ్వే చెప్పినావు కదా అని వస్తుంది, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయొచ్చుగా ఉంటుంది. రెండోది, వాళ్ళ తరపున నువ్వు చెప్పడానికి అన్నావంటే నీకేదో వాళ్ళకి నీకు సంబంధం ఉందని అనగటేస్తారు. అది స్పందించకుండా గమ్మున ఉన్నారంటే వీళ్ళు తేలుగొట్టిన దొంగలా ప్రశాంతంగా ఉన్నారు, వీళ్ళు ఏదో చేసే అంటారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి బాగా ఇరిటేషన్ ఇది. గెలిచినామన్న సంతోషంగా ఉండదు. ఎందుకంటే ఈవీఎంల పై రచ్చ జరుగుతూ ఉంది, ఏకపక్ష ఎలక్షన్ కమిషన్ అనుమానాలకు తావిచ్చేలా బిహేవ్ చేస్తూ ఉంది. కాబట్టి వైఎస్సీపీ ఈ విషయంలో అప్పర్ హ్యాండ్ తీసుకుంది. ప్రజలు కూడా ఏమో అని అనుమానం. ఇప్పుడు ప్రజల అనుమానం ఎందుకు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారిని అనుమానించే వాళ్ళు ఫస్ట్, అభిమానించే వాళ్ళు ఫస్ట్ అనుమానించారు. ఇప్పుడు ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ కుప్పగింతలు వేస్తా ఉందో, వివాదాలకు తావిస్తా ఉందో, మిగతా వాళ్ళు కూడా ఏమో అనుకునేస్తారు. అప్పుడు జగన్ మాటకి విలువ పెరిగిపోతుంది. ఇప్పుడు తెలుగుదేశం స్పందిస్తే లేదని నీ సంగ నువ్వెందుకు స్పందిస్తున్నావు, వాళ్ళు కదా చెప్పాలి, నీకు వాళ్ళకి సంబంధం ఏంటంటారు. స్పందించకపోతే ఏదో ఉంది కాబట్టి వీళ్ళు స్పందించారు. అదే తెలుగుదేశానికి కూడా ఇబ్బంది. పైపెచ్చు ఈ చర్చనే నడిస్తే వచ్చే ఎన్నికల్లో ఈవీఎంలతో తెలుగుదేశం గెలిచిందనే ముద్రతో అనవసరం తెచ్చుకొని ఎంతో కొంత చదువుకున్న వాళ్ళు, ఉన్నత ఆలోచన కలిగిన వాళ్ళు నెగిటివ్ అయ్యే అవకాశం కూడా ఉంది. తెలుగుదేశానికి కూడా, తెలుగుదేశం బయటికి ఏం చేయలేదు కానీ మనస్ఫూర్తిగా కోరుకోవాలి, త్వరగా ఈ సమస్యను పరిష్కరించి ప్రజలకు విశ్వాసం కలిగించే పద్ధతిలో ఈవీఎంలో ఏమీ కాలేదు, తెలుగుదేశం కూటమి పర్ఫెక్ట్గా ప్రజలతోనే గెలిచిందని నిరూపించుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం కాకపోయినా నిరూపించాల్సింది ఎలక్షన్ కమిషన్ అయినా అలా జరగాలని మాత్రం తెలుగుదేశం పార్టీ మనస్ఫూర్తిగా కోరుకోవాలి.
Right sir, thank you for joining us for today's update sir.